Hello hi friends, special Begum Bazar dosa ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, ఇష్టం లేని వాళ్ళు డిస్లైక్ చేయండి. మ్యాటర్ ఏంటంటే Jai Bhavani tiffin centre special Begum Bazar dosa. ఇక్కడ దోశ మస్తు ఉంటుంది. అడ్రస్ ఎక్కడంటే Jamnigadda SBI bank opposite Jai Bhavani tiffin centre, Radhika నుంచి దొమ్మగూడ వెళ్ళే మధ్యలో ఉంటుంది. దోశకు మాత్రం ఇక్కడ ఫ్యాన్సే ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇటు సైడ్ వచ్చినప్పుడు ట్రై చేయండి. దోశ మాత్రమే కాదు, మైసూర్ బోండా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వచ్చి తింటారు, అంత బాగుంటుంది. రెండు రకాల చట్నీ ఇస్తారు, ఒకటి అల్లం చట్నీ, ఒకటి పల్లి చట్నీ. చట్నీలు మాత్రం మస్తు ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ దోశ బోండా తినడం ఏందో కానీ చట్నీ వేసుకొని సగం నాకేస్తారు, అంత బాగుంటుంది చట్నీ మాత్రం. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దోశ పైన ఉప్మా, రెండు రకాల చట్నీలు, మసాలా కారం పొడి, ఉల్లిగడ్డ, కొత్తిమీర వేసి ఎర్ర కాల్చి తింటుంటే స్వర్గమే. మళ్ళీ ఇంకొకటి తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఒక్కసారి ఇక్కడ తిని వెళ్తే మళ్ళీ ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ మాత్రమే తింటారు, మళ్ళీ ఎక్కడ తినరు, అంత బాగుంటుంది. దోశకు మాత్రమే అంత క్రేజీగా ఉంటుంది ఇక్కడ.